వారికి అది లేదు. సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. నవల మాదిరిగానే ఉంది ఇది కూడా. అందరినీ చదివిస్తుంది, ఏ చాప్టర్ చదివినా పూర్తిగా చేయాలన్న భావనే ఉంటుంది. ధిక్కార స్వరంతో ఉన్న వాళ్ళు చెప్పారుగా, కవులు, రచయితలు, పెద్దలు, చంద్రశేఖర్ రెడ్డి గారు, మల్లేశ్వరం గారు. అప్పుడే ఆత్మస్థైర్యం వచ్చేది. కష్టాలు ఉంటేనే నిలదొక్కుంటాం, సుఖాలలో ఉంటే సుఖం నిజాన్ని చూపించదు. కష్టాలను ఎదుర్కొన్నాం కాబట్టి ఇవాళ నిలదొక్కుని నిచ్చెన మెట్ల మీద ఎక్కగలుగుతున్నాం. అనేక మంది ఏమంటాం, the cup and nip, slip between cup and nip. అనేక అవకాశాలు, కష్టాలు వస్తున్న అవకాశాలు వచ్చాయి, సాధించుకుందామని ప్రయత్నం చేస్తే ఎగిరిపోతున్నాయి, ఊహించే రకంగా ఎగిరిపోయాయి జీవితంలో. కానీ ఉడయవర్లు గారు చెప్పని ఒక రెండు సంఘటనలు ఉన్నాయి. ఆ సంఘటనలు ఏమిటంటే, వారు అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీ పెట్టారు. పెట్టిన తర్వాత పాపం ఇటీవలే చాలా సీనియర్ మిత్రుడు రంగయ్య నాయుడు, ఆంధ్ర ఈనాడులో స్టార్ట్ అయ్యి ఇతర పత్రికలు, తిరుపతిలో చక్రం తిప్పినవాడు రాజకీయాలకి, ఒక వ్యక్తి దగ్గరికి తీసుకెళ్ళాడట. ఆయన ఏదో చేద్దాం అనుకుంటున్నాడు, ఏదో వ్యాపారం చేద్దాం అంటున్నాడు, నువ్వు కొద్దిగా సహాయం అంటే నేనేం వ్యాపారం చేస్తున్నాను ఆయనకేం చెప్తానని చెప్పాడు. ఆయన వెళ్ళాడు తీసుకొని జూబ్లీహిల్స్కి. తీసుకెళ్ళిన తర్వాత ఆయన చెప్పాడు, ఇది మీరేం చేస్తున్నారు, అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీ ఎట్లా చేస్తారు, ఏమిటి, ఏం ఆదాయం, ఏం పెట్టుబడి అన్నీ అడిగాడు. నేను కూడా చేద్దాం అనుకుంటున్నాను, మీరు నాతో వస్తే అంటే చాలా పెట్టుబడి అవసరం, పెట్టుబడి నేను పెడతాను, ఆదాయం చెరిసగం లేకపోతే 25%. ఎవరు తెలుసా? బండారు చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత ఇంకొకతను ఒక మిత్రుడు తీసుకెళ్ళాడు.
తీసుకెళ్ళి నువ్వు సహాయం చేయాలా, ఎన్నికలు వస్తున్నాయి, అడ్వర్టైజ్మెంట్స్ బాగా ఇచ్చేస్తావు కదా, నీకు సొంత ఆలోచనలు ఉన్నాయి, నేను చూసింది చాలా అట్రాక్టివ్గా ఉంది, ఇది వారికి చూపిస్తే బాగుంటుందని గాంధీ భవన్కి తీసుకుపోయాడు. గాంధీ భవన్కి తీసుకుపోతే కిక్కిరిసి ఎన్నికల వాతావరణం ఎట్లా ఉంటుందో తెలుసుగా గాంధీ భవన్. అంతమందిని వదిలేసి చూడగానే ఈయన నాయన చూడగానే అక్కడికి తీసుకుపోయింది ఒక జర్నలిస్టే, ఇక్కడి నుంచి తీసుకుపోయింది ఒక జర్నలిస్టే. చూడగానే లోపలికి తీసుకుపోయిన ప్రస్తావన చేయగానే లోపలికి యాంటీ రూమ్లోకి తీసుకుపోయాడు. ఈయన చేసిన పనులు, ఆయన అవసరాలు అన్నీ అడిగి ఈయన కాన్సెప్టు స్కెచ్ చేసి చూపించాడు. నాకు ఆలోచించిన దానికన్నా చాలా మంచి కాన్సెప్ట్ ఉంది, ఎక్సలెంట్. రేపే మీటింగ్ ఉంది ఇందిరాగాంధీ దగ్గర, ఈ ఎన్నికల్లో ఏ కాన్సెప్ట్స్తో వెళ్ళాలి అడ్వర్టైజ్మెంట్స్, నువ్వు అర్ధరాత్రి తయారు చేసి పొద్దున్న మార్నింగ్ ఫ్లైట్కి వెళ్తున్నాను, ఏ ఖర్చైనా పెట్టేసేయండి, తీసుకురండి, స్కెచ్ కాదు ప్రింట్ చేసి తీసుకురండి. తిప్పలబడ్డాడు, తీసుకెళ్ళాడు, ఇచ్చాడు, సంతోషపడ్డాడు, ఢిల్లీకి తీసుకెళ్ళాడు. దాదాపు 60-70 national international advertising agency compete చేస్తున్నాయి. డబ్బులు బాగుంటాయి కదా ఆ రోజు అధికార పార్టీగా ఇందిరాగాంధీ. అది ఫైనలైజ్ అవుతున్న దశలో ఇందిరాగాంధీ 70 కోట్లు ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అడ్వర్టైజ్మెంట్స్కి ఖర్చు చేద్దాం అనుకున్నది. ఎవరో తెలుసా? చెప్పు.
అన్ని నేనేం చెప్పండి.
తిరుమలగిరి సురేందర్. నువ్వే ఉన్నావా? నువ్వే చేసావా? పేరు చెప్పను కానీ వాడిది
అందరికీ తెలుసు, కొందరికి తెలుసు కానీ
వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇలాంటి వీరు ప్రస్తావించిన, మీరు పుస్తకం ఉంటే 74వ పేజీ నాకు బాగా నచ్చింది. నేను చెప్పను, 74వ పేజీ వారు అరంగేట్రం చేశారు, రాజేశ్వరరావు గారు అరంగేట్రం చేశారు 74వ పేజీలో. వారి గురించి రాశారు మన రామ్ ప్రసాద్ గారు. ఆయన జన్మత బ్రహ్మచారి, మరో బ్రహ్మచారి మురళీధర్ గారు, నీలం రాజు మురళీధర్ గారు, ఆయన గడ్డ.